స్మిత గారు అడిగారు ఈ గేట్ గురించి డీటెయిల్గా చెప్పమని. మా గేట్ కొంచెం డిఫరెంట్గా ఉంది, అందుకనే ఒకసారి ఈ గేట్ గురించి డీటెయిల్స్ పెడుతున్నా. టోటల్గా ఈ గేటు 12,000 అయింది మాకు. ఇంకా అప్పుడుకి పవర్ వేయించక ముందే పెట్టించాము ఈ గేట్లు. ఈ గేటు ఇలాగే రేకులతో ఎందుకు పెట్టించామంటే 2 రీజన్స్ ఉన్నాయి. మెయిన్ రీజన్ వచ్చేసి మాకు బళ్ళారిలో హెవీగా పెట్టించాము గేటు. అది హెవీగా పెట్టడం వల్ల మొన్న రీసెంట్గా మాకు మా ఇంట్లో రెంట్కుండే పిల్లోడు, చిన్న పిల్లోడు ఆడుకుంటూ అది గేట్ ఎక్కువ తడిసింది కదా ఐరన్ది, ఆడుకుంటూ గేట్ ఎక్కినట్టున్నాడు. అది ఐరన్ది ఊడిపోయి ఒక సైడ్ది గడి పెట్టున్నా కానీ వంగిపోయింది, కిందకి పడిపోయింది. ఆ పిల్లోడికి కొంచెం తలకి బాగా దెబ్బ తగిలింది. సో అలాగా పిల్లలకి కానీ ఎవరికైనా కానీ పెద్దోళ్ళకైనా కానీ ఇది హెవీ గేట్స్ ఉంటే ప్రమాదం ఎప్పుడైనా కానీ.
పెద్ద చెరువు ఉన్నట్లుంది.
మన సేఫ్టీ ఉండాలి, అలాగే మనకు ఇవి కూడా చూసుకోవాలి. దానివల్ల ప్లస్ మైనస్ కూడా ఉంటాయి. అందుకని చెప్పేసి హెవీగా ఉండకుండా జస్ట్ ఇలాగ ఫ్రేమ్ చేయించి దానికి రేకుతో ఇలాగ రిబూట్స్ కొట్టించాను, జస్ట్ యానిమల్స్ లోపలికి పోకుండా.
అది పీకు, అది తోటకూర చెట్టు పీకే.
సో ఇలాగా దీనికి మేమే పెయింట్ వేసుకున్నాము, అందుకే నీట్గా రాలేదు.
ఆడేది లిమ్మకి.
ఇది జస్ట్ ఫ్రేమ్. ఇదొక రీజన్ అయితే, ఇంకొక రీజన్ ఏంటంటే ఇది ఇక్కడికి వచ్చి వెల్డింగ్ చేసేవాళ్ళు ఎవరు లేరు, పైగా మనకు అప్పుడు పవర్ లేదు కదా. సో దానికని మేము ఏం చేసామంటే ఈ గేట్లను అక్కడే వెల్డింగ్ చేయించుకొచ్చి డైరెక్ట్గా టాటా ఏసీలో తీసుకొచ్చి డైరెక్ట్గా ఇట్లా ఫిక్స్ చేసాము. ఇక్కడే మేస్త్రీల చేత ఫిక్స్ చేయించాము దీన్ని. అప్పుడు వెల్డింగ్ చేసే పని కూడా ఉండదు కదా, అక్కడే వెల్డింగ్ చేయించుకొని వచ్చాం కాబట్టి. సో అది కూడా ఒక ప్రాబ్లం అయిండే. బట్ మెయిన్ రీజన్ వచ్చేసి ఇది లైట్ వెయిట్ ఉండాలని చెప్పేసి ఇలా చేయించాము. సో మీరైనా కానీ ఇళ్ళ దగ్గర గేట్లు చేయించేటప్పుడు కొంచెం చూసుకోండి, ఎందుకంటే ఈ వెల్డింగ్ అయినా ఏదైనా ఇది శాశ్వతం కాదు, ఎప్పటికైనా కానీ ఇలాంటి ప్రమాదమే కాబట్టి హెవీ గేట్ హెవీగా ఉండకుండా చూసుకోవడం బెటర్ నన్ను అడిగితే. ఇది ఓవరాల్. పైగా ఇది చీప్ అనిపించింది నాకు. మాది బళ్ళారిలో గేట్ అయితే అది కూడా వీడియోలో పెడతాను చూడండి లాస్ట్లో. అది అయితే దాదాపు ఒక 50,000 వరకు అయింది. ఇదైతే జస్ట్ 12,000లో అయిపోయింది చాలా సింపుల్గా. సో ఇది డిజైన్ ఏం లేదు, రేకులు ఇట్లా అడ్డంగా పెట్టి రిబూట్ కొట్టారు అంతే. అందులో డిఫరెన్స్ వెరైటీ ఏం లేదు. మామూలుగా అయితే ఎక్కువ మంది ఇలా నిలబెట్టి కొడతారు రేకులు, మేమేమో అడ్డం పెట్టించాము. రీజన్ అయితే ఏం లేదు, డిజైన్గా ఉంటుందని చెప్పేసి నేను ఇలాగ పెట్టించాను.
ఈవెన్ ఇది పోల్ వస్తుంది కదా, ఈ పోల్కి ఇలా ఫిక్స్ చేయించాము. దానికి ఆనించి అసలు ఐరన్ దానికే ఉంది వెల్డింగ్. ఇలా ఉంది ఓవరాల్గా. చాలా లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. సో మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ పెట్టండి, ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Thank you అండి, బాయ్.